ఓం శివాయ నమః. ఓం కార్తీక దామోదరాయ నమః. కార్తీక పురాణం ఇరవై నాలుగవ అధ్యాయం. దుర్వాసుని శాపము. పెద్దలెవరూ ఈ విషయంలో అంబరీషునకు ఏ విధమైన సలహాను ఇవ్వలేకపోయారు. నీకు తోచిన రీతిన చేయడం తప్ప వేరే దారి లేదన్నారు. అంబరీషుడు ఆలోచించాడు. ద్వాదశి ఘడియలు దాటకుండా పారాయణ చేయాలి. అలా చేయనివాడు గతంలో చేసిన పుణ్య వ్రతాల ఫలితం కూడా పోతుంది. చేస్తే ముని శపిస్తాడు. మునికోపానికి లోనైనా పర్వాలేదు, కానీ శ్రీహరి కృపా కటాక్షాలు కోల్పోవట తగదని నిర్ణయించుకున్నాడు. అక్కడున్న పెద్దలకు తన నిర్ణయాన్ని తెలియజేశాడు. శ్రీహరికి నమస్కరించుకున్నాడు. మంచినీళ్లు తీసుకొని పారాయణం చేయడానికి నిర్ణయించుకొని శ్రీహరిని ధ్యానించుకుని మంచినీళ్లు తీసుకున్నాడు. ఆ సమయానికి దుర్వాసుడు నదీ స్నానం నుండి వచ్చాడు. జరిగినది తెలుసుకొని ఆగ్రహించాడు. ఓయి, నన్ను అతిథిగా పిలిచి నన్ను వదిలి పారాయణ చేశావు, ద్రోహి. అతిథి అభ్యాగతుల పట్ల మన్నన మర్యాద లేని మూర్ఖుడవు. అతిథికి పెట్టకుండా తినడం మలభక్షణతో సమానమని నీకు తెలియదా? ఎంత అవమానమా! నన్ను అవమానించిన నీవు హరిభక్తుడివా? విప్రులను అవమానం చేస్తే ఆ శ్రీ మహావిష్ణువు సహించననుకుంటున్నావా? పాపి, హరిభక్తుడనన్న గర్వంతో నన్ను నిర్లక్ష్యం చేసి అవమానించితివి. నీవు నమ్మక ద్రోహివి. అతిథి అవమానింపబడుట శేషశాయిని అవమానించుటే కదా. శ్రీహరి మాత్రము మన్నించినా నిన్ను నీ వంశమును కలంకమొనర్చుకున్నావు అంటూ దుర్వాసుడు అనరాని మాటలతో అంబరీషుణ్ణి దుయ్యబట్టాడు. అంబరీషుడు దుర్వాసుని కోపమునకు గడగడలాడుచు పాదాలపైబడి మన్నించమని వేడుకున్నాడు. ఆగ్రహావేశంతో తీక్షణమైన చూపులతో భీకరాకారుడై ఉన్న దుర్వాసుడు కాలితో అంబరీషుని తలను తన్ని, ఓరి, నీకు తగిన శాపమిచ్చిన గాని నీకు జ్ఞానము కలుగదు. ఓయి, నీవు చేపగా, తాబేలుగా, పందిగా, మరుగుజ్జుగా, వికృతాకారుడిగా, క్రూరుడిగా, మూఢుడైన క్షత్రియునిగా, రాజ్యం లేని రాజుగా, పాషాండునిగా, నిర్దయగల బ్రాహ్మణునిగా పది జన్మలు జన్మించి ఈ అవమాన పాపాన్ని అనుభవించదుగాక అని అంబరీషుణ్ణి శపించాడా దుర్వాసుడు. భయకంపితుడై ఉన్న అంబరీషుని నోట శాపాన్ని అనుభవిస్తానని అనిపించాడా శ్రీహరి. ఇంతగా శపించిన కించిత్తైనా వెరువక అలాగే అనుభవిస్తానంటూ అంటున్నాడు, వీనికి శాపాలు సరికావు అనుకొని పెద్దగా శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అంబరీషుని రక్షణార్థము దుర్వాసునిపై ప్రయోగించాడు. అగ్ని జ్వాలలు కక్కుతూ కోటి సూర్యకాంతులు చిమ్ముతూ సుదర్శనం దుర్వాసుని మీదకు దూసుకువచ్చింది. భయకంపితుడై దుర్వాసుడు పారిపోయాడు. ముల్లోకాలు తిరిగాడు. ముక్కోటి దేవతలను ఆశ్రయించాడు. శ్రీహరి సుదర్శన చక్రం మరల్చడం తమ తరం కాదన్నారు. తపస్సంపన్నులైన ఋషులు సైతం సుదర్శనం తిరుగులేనిదన్నారు. దుర్వాసునికి దిక్కు తోచలేదు. కార్తీక పురాణం ఇరవై నాలుగవ రోజు పారాయణ భాగం దుర్వాసుని శాపం అధ్యాయం సమాప్తం. హర హర మహాదేవ శంభో శంకర.